జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో మకర రాశి కలిగిన వారికి ఈ సంవత్సర రాశి ఫలితాలలో ముందుగా ఓవరాల్గా ఈ సంవత్సరంలో అనేకమైనటువంటి సమస్యలు కానీ పరిస్థితులు కానీ ఈ సంవత్సర ఫలితాలలో కానీ మనం పరిశీలించి చూసినటువంటి వాటిలో మూడు ముఖ్యమైనటువంటి అంశాలు, అంటే ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమికుల మధ్య ప్రేమ నిలబడుతుందనేటువంటి అంశము, దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా లేదనేటటువంటి అంశం, అలాగే ఉద్యోగాలకు సంబంధించి ప్రయత్నాలు చేసేటటువంటి వ్యక్తుల్లో కానీ స్త్రీలలో కానీ ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి ఈ మూడు అంశాల గురించి ఈ యొక్క మకర రాశి కలిగిన వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏ విధమైన అనుకూలతలు ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ మకర రాశి కలిగినటువంటి వారిలో ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిగినటువంటి ఈ నక్షత్ర జాతకులకి మనం ఈ మకర రాశి కలిగినటువంటి వారిగా పరిగణిస్తాము. ఈ రాశి కలిగిన వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆదాయం అనేది చాలా అద్భుతంగా పద్నాలుగు భాగాలు ఉంది. ఖర్చు కూడా చాలా అద్భుతంగా పద్నాలుగు భాగాలుగా ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. అలాగే సుఖపడి మనశ్శాంతిగా జీవించేటటువంటి యోగం చాలా తక్కువ, మూడు శాతం. అవమానము పరుల నుంచి కుటుంబీకుల నుంచి కొన్ని అవమానాలు పడే పరిస్థితి కూడా ఒక శాతంగా ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. ఈ రాశి కలిగిన వారు స్త్రీ పురుషులు ఎందు ఈ మూడు సమస్యలు, ఈ మూడు వ్యవహారాల విషయాలలో ఈ సంవత్సర కాలం ఎటువంటి ఫలితాలు వస్తాయనే దాని గురించి నేను చెప్పేది చివరి వరకు మీరు పూర్తిగా వినగలిగితేనే మీకు వీడియోలో అన్ని విషయాలు కూడా పూర్తిగా వివరంగా తెలుస్తాయి. మొదట మొదటి అంశమైనటువంటి ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే అంటే, కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా ప్రేమలో పడిన తర్వాత కొంతకాలం ప్రేమాభిమానంగా ఉండటము, కొంతకాలం గొడవలు పడటము, నాలుగు రోజులు మాట్లాడుకోవటం, నాలుగు రోజులు విడిపోవటం, తర్వాత మనసుకు కష్టం అనిపించినప్పుడు మళ్ళీ తిరిగి మాట్లాడుకోవటం, ఈ తరహాగా ప్రేమ అనేది అది కరెక్ట్గా నిలబడుతుందా నిలబడదా, ఎప్పుడు ఉంటుందా పోతుందా తెలియనటువంటి అంశం కలిగిన వారికి కానీ, ప్రేమకు సంబంధించి పెద్దవాళ్ళకి చెప్పలేక మనసులో బాధపడేటటువంటి ప్రేమికులలో, తర్వాత ఈ ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఏ విధంగా వివాహం వరకు తీసుకెళ్లాలో తెలియక వారి ప్రేమను ఎలా నిలబెట్టుకోవాలో ఎలా గెలిపించుకోవాలో అర్థం కానటువంటి ప్రేమికులకు మాత్రం ఈ సమయకాలం కాలమే కొన్ని అంశాలని వారికి సహకారంగా మరవ మరచటం, అంటే ఏదైతే కాలమే వారికి కొన్ని సహాయాలు సహాయాలు అందించే ప్రయత్నాలు ఈ సంవత్సర కాలంలో జరుగుతుంది. కాబట్టి ప్రేమికుల మధ్య మీకు మంచి ఫలితాలు, మీరు ఏదైతే కొంత టెన్షన్ పడుతున్నటువంటి అంశము, ఏ ఒక్క అంశంలో అయితే ఎవరి వలనైతే ఏ విధంగా మా ప్రేమ ఓడిపోతుంది, మేము ప్రేమికులుగా ఉండలేము అనేటటువంటి ఈ తరహా బా భయంకర భయం కలిగినటువంటి అంశం ఏదైతే ఉంటుందో అది మీకు ఈ సంవత్సర కాలంలో మీ సమస్య నుంచి మీరు బయటపడే పరిస్థితిగా, మీకు ఆ టెన్షన్ నుంచి పూర్తిగా రిలాక్స్ అయ్యేటటువంటి పరిస్థితులు ఈ సంవత్సర కాలంలో మాత్రం తప్పకుండా ఈ రాశి కలిగిన వారికి మాత్రం జరుగుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో దూరమైనటువంటి స్త్రీ పురుషులు, అంటే కొంతమంది వారి వారి వ్యక్తిగత జీవితాలలో కొంతమందితో స్నేహాలు, పరిచయాలు, వ్యక్తిగత ప్రేమలు, వారితో ఉన్న కొన్ని కాంటాక్ట్స్, తర్వాత కొన్ని ప్రేమ వ్యవహారాలు నడిపించేటటువంటి యువత యువకులలో స్త్రీ పురుషులలో వారికి ఏమిటంటే ఏదైతే ఒకప్పుడు ప్రేమ అభిమానంగా ఉండి ఈ సమాజం వలనో కుటుంబం వలనో కుటుంబ వ్యవహారాల పరిస్థితుల వలనో బయటికి చెప్పుకోలేక విడిపోయినటువంటి వారు, కొంతమంది ప్రేమాభిమానంగా ఉండి ప్రేమికులుగా ఉండి వివాహం చేసుకుందాం అనుకున్నంత వరకు కూడా వచ్చి పరిస్థితుల వలన విడిపోయినటువంటి వారు, మధ్య వ్యక్తుల వలన దూరమైనటువంటి వారు, దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా అనేటటువంటి ఈ అంశంలో మాత్రం ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలం చాలా చక్కగా ఉంటుంది. విడిపోయినటువంటి వారు కాలమే వారిని కలిపే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఒకవేళ వారి గురించి తప్పుగా అనుకొని దూరమై ఉంటే వారే తిరిగి తెలుసుకొని వారి యొక్క గుణాన్ని, మంచితత్వాన్ని తెలుసుకొని తిరిగి వాళ్ళ దగ్గరకు వచ్చే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీరు ఏ అంశంలో అయితే దూరం అయిపోయి ఏ ఏ అంశాల్లో అయితే మీరు బాధపడుతున్నటువంటి పరిస్థితులు, కలవాలనుకున్న వ్యక్తిని కలవలేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు జరుగుతున్నాయో వారిని కలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. అదేవిధంగా ఉద్యోగానికి సంబంధించిన పరిస్థితులు, అంటే మీరు ఉద్యోగంలో గత కొంతకాలంగా మీరు చదువుకు తగ్గటువంటి ఉద్యోగాలు రాకపోవటము, మీ మేధస్సు తెలివితేటలు ఉండి కూడా ఏదో చిన్న తరహా ప్రైవేట్ రంగాల్లో చేసుకొని ఏదో అంతటితోనే సంతృప్తి పడే పరిస్థితులు జరగటం, ఎన్ని విధాలుగా మీరు కష్టపడినా కానీ మీకు సంబంధించిన ఉద్యోగం రాక బాధపడే పరిస్థితులు ఏవైతే జరుగుతూ ఉన్నాయో, ఏ ఉద్యోగ అంశాలలో అయితే మీరు ముందుకు రాణించాలనుకొని కూడా రాణించలేని పరిస్థితులు, మీరు ఉద్యోగ ప్రయత్నాలలో కొంతమంది ప్రమోషన్ల గురించి, ట్రాన్స్ఫర్ల గురించి ఎదురు చూసేటటువంటి పరిస్థితులు, అలాగే స్త్రీలలో పురుషులలో ఈ ఉద్యోగాలకు సంబంధించి ఏదైతే కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు జరుగుతున్నాయో అవి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ మకర రాశి కలిగిన స్త్రీ పురుషులలో ఉద్యోగానికి సంబంధించిన అవకాశాలు చాలా చక్కగా అన్ని విధాలుగా అనుకూలిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ ఉద్యోగ ప్రయత్నాలకి ఎటువంటి గతంలో జరిగినటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకోకుండా, ఇంతకు ముందు ప్రయత్నించినా అవ్వలేదు కదా, ఈ సంవత్సరం అవుతుందో లేదనేటువంటి విషయాలను పక్కకు పెట్టి ఈ రాశి కలిగిన వారికి ఈ కాలం అనుకూలంగా ఉన్నప్పుడు మీరు చేసేటటువంటి ప్రయత్నాలు మీకు చాలా దివ్యమైనటువంటి ఒక ఉపయోగాన్ని అందిస్తాయి. కనుక మీ భవిష్యత్తులో మీరు ఉద్యోగాలను నిలబెట్టుకుని చేసే ప్రతి ప్రయత్నం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కాలం సమాధానం చెబుతుంది. నిర్లక్ష్యం చేయకోకండి. గతంలో జరిగినటువంటి సమస్యలు దృష్టిలో పెట్టుకుని ఆగిపోవద్దు. మీ ప్రయత్నాల్లో మీరు తప్పకుండా సక్సెస్ అవుతారు. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. అదేవిధంగా చాలామంది ఈ రాశి కలిగినటువంటి వారిలో ఒక్కొక్కరికి ఈ మూడు అంశాల్లో బాగున్నప్పటికీ వ్యక్తిగత సమస్యలు అంటే మనిషికి వచ్చేటటువంటి సమస్య జాతక సమస్య జాతక లోపం వల్ల, లేకపోతే కొన్ని దృష్టి దోషాల వలన, ఒంట్లో ఉన్నటువంటి కొన్ని దోష ప్రభావాల వలన జరిగేవైతే అవి కాస్త మనకి రిజల్ట్ అనుకూలంగా ఉంటుంది. కానీ నరులు చేసేవంటే ఉద్యోగాల్లో ఎదగకుండా, ఉద్యోగాల దగ్గర నిలబడకుండా, ప్రేమికులను కావాలని విడదీయటం, ప్రేమను ముందుకు పోనీయటం, ఒప్పుకోకపోవటం, కావాలని కొన్ని భయభ్రాంతులు చేయటం, వేరే వాళ్ళ మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి వారిని విడగొట్టే ప్రయత్నాలు చేయటం, అలాగే దూరమైనటువంటి వారి మధ్యలో కూడా కొంతమంది కావాలని దూరం చేసి కొన్ని చెడు ప్రయత్నాలు, చెడు ప్రభావాలు, ఈ తరహా సంబంధించిన పనులు చేయటం, ఈ వ్యవహారాల వలన విడిపోయినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వీలైనంత వరకు ముందుగా ఆ సమస్యని క్లియర్ చేసుకోండి. జాతకానికి ఏదైనా గ్రహదోష ప్రభావం ఉంటే ఈ సమయకాలం అనుకూలిస్తుంది. కానీ వ్యక్తిగత సమస్యలు, మనుషులు చేసే సమస్యలు ఉంటే మనకు అనుకూలమైన సమయం కూడా కాస్త అది మనకి ఇబ్బందికరంగా మార మారవచ్చు. కాబట్టి ఈ రకమైనటువంటి నరు నరుల నుంచి వచ్చే సమస్యలు ఏమైనా ఉంటే ముందుగా వాటిని క్లియర్ చేసుకోండి. ఇంకా మీకు మీ సమస్యల మీద ఇంతకుముందు కొన్ని ప్రయత్నాలు చేసిన అవ్వనివి, ఎన్ని విధాలుగా కష్టపడినా తీరనివి ఏమైనా ఉండి ఈ సమస్యని ఏ విధంగా మీరు బయటపడాలో తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. మీ సమస్యకు నూటికి నూరు శాతం మేము కొద్ది రోజుల్లోనే పరిష్కారం చేస్తాము. ఇంకా మీ రాశి కలిగిన వారికి కానీ మీ వ్యక్తిగత సమస్యలు కానీ ఎన్నో మేము చాలా అద్భుతమైనటువంటి విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.